హాయ్, నమస్తే, welcome to vizianagaram vantakalu. ఈరోజు మన స్పెషల్ రెస్టారెంట్ రుచితో ఎక్కువ గ్రేవీ వచ్చే విధంగా పర్ఫెక్ట్ butter Naan మరియు పన్నీర్ బటర్ మసాలా తయారు చేసుకుందాం. ముందుగా పావు కప్పు పాలు, పావు కప్పు పెరుగు, ముప్పావు టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, 1 table spoon oil, 2 table స్పూన్లు షుగర్, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1.5 కప్పులు గోధుమ పిండి వేసుకొని చపాతీ పిండిని కలుపుకున్నట్లుగా బాగా కలుపుకోవాలి. మీకు కావలిస్తే ఇందులో మైదా పిండి కూడా వేసుకోవచ్చు. మైదా పిండి వేసుకోవాలనుకుంటే 1 కప్పు గోధుమ పిండి, అరకప్పు మైదా పిండి వేసి కలుపుకోవాలి. రెస్టారెంట్లో అయితే ఫుల్గా మైదాతోటే చేస్తారు, కానీ నేను మీకు గోధుమ పిండితో అదే టేస్ట్ వచ్చే విధంగా చూపిస్తున్నాను. మనం రెగ్యులర్గా చేసుకున్న చపాతీ ముద్ద కన్నా కాస్త లూజ్గా ఉండే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల butter Naan చాలా సాఫ్ట్గా మరియు మెత్తగా వస్తుంది.
మరీ చేతులకి పిండి అతుక్కుపోయింది అనిపిస్తే కొంచెం మైదా కానీ గోధుమ పిండి కానీ వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దానిపైన కొంచెం ఆయిల్ వేసి తడిగుడ్డతో కప్పేసుకొని maximum 2 hours, minimum 1 hour అయినా సరే కంపల్సరీగా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి.
ఈలోగా మనం పన్నీర్ బటర్ మసాలా కర్రీ రెడీ చేసేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత 200 గ్రాములు పన్నీర్ని తీసుకొని వాటిని మీడియం సైజులో కట్ చేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేటంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 యాలకులు, 2 దాల్చిన చెక్క ముక్కలు, 1 అనాస పువ్వు, 4 లవంగాలు, 2 బిర్యానీ ఆకులు వేసి వాటి లైట్గా ఫ్రై చేసుకోవాలి. అందులో కట్ చేసిన 2 ఉల్లిపాయలు మీడియం సైజు వేసుకొని 4 నుంచి 5 ఎండుమిరపకాయలు, పావు కప్పు జీడిపప్పు, అలాగే కట్ చేసిన మీడియం సైజు టమాటీలు 4 వేసి 1 ఇంచు అల్లం, 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని టమాటీలు మెత్తగా అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటోలన్నీ మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. రెస్టారెంట్లోగా ఎక్కువ గ్రేవీ కావాలంటే ఒక బౌల్లో 1 కప్పు పెరుగు,
1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి వాటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిని టమాటో మిక్సర్ని నీళ్ళు పోయకుండా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ బటర్, 1 టేబుల్ స్పూన్ oil వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయని దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులో ముందుగా కలుపుకున్న పెరుగు మిక్చర్ని వేసి లో ఫ్లేమ్లో 1 to 2 minutes fry చేసుకొని అందులో ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసి బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో ఆయిల్ సెపరేట్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ సెపరేట్ అయిపోయిన తర్వాత ముప్పావు గ్లాస్ నీళ్ళు పోసుకొని బాగా కలుపుకొని అందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మూత పెట్టుకొని 3 to 4 minutes medium ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కాస్త చిక్కబడిన తర్వాత అందులో ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలను వేసుకొని వాటిని బాగా కలుపుకొని అందులో 1 టేబుల్ స్పూన్ కస్తూరి మేతిని వేసి కస్తూరి మేతిని చేతితో బాగా నలుపుకోవాలి. మూత పెట్టుకొని మరో 3 నుంచి 4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మరి గ్రేవీ చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా 2 టేబుల్ స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ కానీ లేదా బటర్ కానీ 2 టేబుల్ స్పూన్లు వేసుకొని
బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫైనల్గా కొంచెం పెరుగుతో మరియు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలు, టేస్ట్ అదిరిపోతుంది.
చూడండి, గ్రేవీ ఎంత కలర్ఫుల్గా ఉందో. నాకైతే ఇప్పుడే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. కానీ ఇంకా బటర్ నాన్స్ని కూడా రెడీ చేసుకోవాలి.
ఇప్పుడు 2 గంటల తర్వాత చూపిస్తున్నాను. చూడండి, పిండి ఎంత మెత్తగా నానిందో. ఈ పిండితో మీడియం సైజు పిండి ముద్దల్ని చేసుకొని ఇలా పైన చూపించిన విధంగా చపాతీ కర్రతో మరీ మందంగా కాకుండా అలాగని మరీ పలుచగా కాకుండా మీడియంగా ఉండే విధంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఒకవైపు చేతిని నీళ్ళతో ముంచి ఈ విధంగా తడి చేసుకోవాలి. పైన చూపించిన విధంగా ఒకవైపు అంతా తడి చేసుకోవాలి. ఇలా తడి చేసుకోవడం వల్ల నాన్ మన ప్యాన్కి అంటుకుంటుంది.
ఇప్పుడు ప్యాన్ని హీట్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం తడి చేసుకున్నాం కదా, అది కిందకు వచ్చే విధంగా ఉండేలా చేసుకొని మీడియం ఫ్లేమ్లో నాన్ని కాల్చుకోవాలి. చూడండి ఎంత మంచిగా బబుల్స్ వచ్చాయో. పైన చూపించిన విధంగా అటు ఇటు తిప్పుతూ నాన్ని కాల్చుకోవాలి. ఈ ప్యాన్ నాన్ స్టిక్ ప్యాన్ అయితే అసలు నాన్స్ అంటుకోవు. ఇది ఐరన్ ప్యాన్ కాబట్టి అంటుకుంది. ఇలా అంటుకోకపోయినా పర్వాలేదు, నాన్ని స్టవ్ పై పెట్టుకొని ఇలా చుట్టూ తిప్పుకొని కాల్చుకుంటే సరిపోతుంది.
ఫైనల్గా అన్నిటినీ ఇలా కాల్చుకొని మనకి తినాలనిపించినప్పుడు కాస్త బటర్ అప్లై చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మీరు కూడా ఈ రెండు రెసిపీస్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం please like, share, subscribe and my channel. Thank you for watching.